నమస్తే, N3 NEWS కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. నగరంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలను సందర్శించిన మంత్రి నారాయణ రెండు వేల ఇరవై ఆరు జూన్ పన్నెండు నాటికి పదమూడు ఉన్నత పాఠశాలలను అద్భుతంగా తీర్చిదిద్దడమే లక్ష్యమని వ్యాఖ్య. ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీని మర్యాదపూర్వకంగా కలిసిన ఎంపీ వేమిరెడ్డి మోడీ సారథ్యంలో దేశం మరింత పురోగమిస్తుందని ప్రశంస. హర్ఘర్ తిరంగా హర్ఘర్ స్వచ్ఛత ర్యాలీని ప్రారంభించిన జేసీ కార్తీక్ ప్రతి ఒక్కరూ స్వచ్ఛ భారతదేశం కోసం కృషి చేయాలని పిలుపు. ఆకతాయిలకు టౌన్ డీఎస్పీ సింధుప్రియ హెచ్చరిక. అంతా మా ఇష్టం, నిబంధనలు అతిక్రమిస్తామంటే తాట తీస్తామని వార్నింగ్. ఏసీ కూరగాయల మార్కెట్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన కమిషనర్ వ్యాపారస్తులు నిబంధనలు అతిక్రమిస్తే జరిమానాలేనని హెచ్చరిక. నెల్లూరు నగరంలో మంత్రి పొంగూరు నారాయణ సుడిగాలి పర్యటన జరిపారు. నగరంలోని మూలాపేట, జెండావీధి, సంతపేట, రంగనాయకులపేట, జాకిర్ హుస్సేన్ నగర్ తదితర ప్రాంతాల్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలను ఆయన పరిశీలించారు. పాఠశాలల్లోని వసతులు, తరగతి గదులు, పలు విషయాలను ప్రధానోపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు.
నెల్లూరు నగరంలోని పదమూడు ఉన్నత పాఠశాలలను వచ్చే జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఆరు నాటికి అన్ని రకాలుగా అద్భుతంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. నెల్లూరు నగరంలోని ఏనుగు సుందరరామిరెడ్డి పాఠశాల, మూలాపేట పిఎన్ఎం హైస్కూల్, జెండావీధి ప్రభుత్వ ఆదర్శ పాఠశాల, సంతపేట పిఎంఆర్ మున్సిపల్ హైస్కూల్, రంగనాయకులపేట నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాల, Zakir Hussain Nagar, V V S girls high school Stonerspet తదితర పాఠశాలలను మంత్రి స్వయంగా వెళ్లి పరిశీలించారు. స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, అదనపు గదుల నిర్మాణం కొరత ఎంత, పాఠశాలలో మౌలిక వసతులు తదితర విషయాలపై ఆయా పాఠశాలల నిర్వాహకులతో మంత్రి సుదీర్ఘంగా చర్చించారు. బీవీఎస్ బాలికల ఉన్నత పాఠశాల తనిఖీ అనంతరం పాత్రికేయులతో చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ఎన్సీసీ గ్రూప్ సహకారంతో విఆర్ పాఠశాలను అద్భుతంగా ఆధునీకరించామని చెప్పారు. అందులో ఎక్కువ శాతం అడ్మిషన్ పొందిన వాళ్ళు నిరుపేదలు, పేద కుటుంబాలకు చెందిన వారన్నారు. రాబోయే జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఆరు నాటికి నగరంలోని పదమూడు పాఠశాలలను పీ ఫోర్ విధానంలో ఆధునీకరించి అందుబాటులోకి తేవడం జరుగుతుందన్నారు. ఈ విషయమై పలువురు ఎన్ఆర్ఐలు, వివిధ కంపెనీల ప్రతినిధులతో చర్చించడం జరిగిందన్నారు. అంతేకాకుండా gold merchant association, cloth merchants association, lorry owners association, rice millers association వారితో చర్చించి అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ చైర్మన్ కమిషనర్ నందన్, జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు, హెల్త్ ఆఫీసర్ డాక్టర్ కనకాద్రి, వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరులో విఆర్ హై స్కూల్ ఏదైతే నెల్లూరు నడిబొడ్డున ఉందో ఆ స్కూల్ని గత ప్రభుత్వం మూసేసింది. అలాంటి స్కూల్ని మళ్ళా పీ ఫోర్ ప్రోగ్రాంలో మా యొక్క పిల్లల యొక్క సహకారంతో మరియు ఎన్సిసి గ్రూప్ సహకారంతో దాన్ని యాక్చువల్గా పునరుద్ధరించాం. బ్రహ్మాండంగా తయారైంది. ఎవరు చూసినా బ్రహ్మాండంగా చేశారు, ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్లో చేశారు. నిజంగానే అదేవిధంగా చేశాం పేదలు నిరుపేదల కోసం. అక్కడ అడ్మిషన్లు కూడా ఎక్కువ సర్వేపల్లి కాలువ కట్ట మీద ఉండే పేదవాళ్ళు, అదేవిధంగా పెన్నా కట్ట మీద ఉండేవాళ్ళు, జాఫర్ కట్ట మీద ఉండేవాళ్ళు, తర్వాత కుసుమ అర్జునవాడ, వాటిల్లో ఎక్కువ ఎక్కువ మంది అక్కడ వాళ్ళని యాక్చువల్గా సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వటం జరిగింది, పేదలు నిరుపేదలకి. ఈరోజు ఎక్కడికి పోయినా ఇవాళ స్కూల్ పోతే యాక్చువల్గా ఆ ఏరియాకి పోతే సార్ మా పిల్లోడికి ఆడ అడ్మిషన్ ఇవ్వమన్నారు. ఇట్లా నిన్న మొన్న ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం జరుగుతుంటే ముగ్గురు పేరెంట్స్ వచ్చి మాకు ఆ స్కూల్లో ఏమన్నారు, అక్కడ బ్రహ్మాండంగా అరేంజ్ చేశారంట పిల్లలకు ల్యాబ్స్ కానీ ఫెసిలిటీస్ కానీ ఎక్విప్మెంట్ అని. దాని మీద పీ ఫోర్ ప్రోగ్రాంలో నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్లో first phase one high schools పదమూడు హై స్కూల్స్ ఉన్నాయి. ఈ పదమూడు హై స్కూల్స్ని రాబోయే జూన్ ట్వెల్త్కి పూర్తి చేసేట్టుగా ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన పీ ఫోర్ ప్రోగ్రాంలో అనేక మంది ప్రముఖులు కలిశాను, ఇంకా కూడా కలుస్తున్నా, వాళ్ళతో మాట్లాడుతున్నా. నేను నిన్నే యాక్చువల్గా రెడ్డి ల్యాబ్స్ ప్రసాద్ మన నెల్లూరు నుంచే పోయారు వాళ్ళు చదివి, జీవీకే ప్రసాద్, అతనితో మాట్లాడాను. వారు కూడా ఒక స్కూల్లో భాగస్వామి అవుతున్నారు. అదేవిధంగా ఉదయ భాస్కర్ అని అమెరికాలో ఉన్నాడు, వెల్ ఎస్టాబ్లిష్ బిజినెస్ మ్యాన్, ఆయనతో మాట్లాడాను. నేను కూడా ఒక స్కూల్లో భాగస్వామి అవుతానన్నారు. అదేవిధంగా ఎన్డీఆర్ ఎన్డీఆర్ గ్రూప్ వాళ్ళు, వాళ్ళతో కూడా యాక్చువల్గా మాట్లాడుతున్నాను, ఇంకా మాట్లాడలేదు. వాళ్ళు కూడా కొంత ఒక స్కూల్లో భాగస్వాములు అవుతా ఉన్నారు. నేనైతే ఇంకా మాట్లాడలే, వాళ్ళు పెళ్ళి హడావుడిలో ఉంటారు, ఇవాళ రేపు మాట్లాడతాను. అదేవిధంగా ఏఎంఆర్ మీకు అందరికీ తెలిసిందే, ఏఎంఆర్ గ్రూపు వాళ్ళతో రాత్రి మాట్లాడితే ఆయన కూడా ఇది అన్నారు, నెల్లూరు స్కూల్ని బ్రహ్మాండంగా చేశారని తెలిసింది సార్, నేను కూడా భాగస్వామి అన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా నేను నెల్లూరు ప్రజలు కూడా చెప్పేది, ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా నూట అరవై ఐదు కోట్లు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు.
ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ప్రధానిని వేమిరెడ్డి శాలువాలతో సత్కరించారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. సోమవారం ఢిల్లీలో ప్రధానమంత్రి కార్యాలయానికి ఇతర ఎంపీలతో కలిసి వెళ్లిన ఎంపీ వేమిరెడ్డి ఈ సందర్భంగా ప్రధానమంత్రిని శాలువాలతో సత్కరించారు. వేమిరెడ్డిని ప్రధాని నరేంద్ర మోదీ ఆప్యాయంగా పలకరించారు. దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఆపరేషన్ సింధూర్ ద్వారా మన దేశ సైనిక పరాక్రమాలను ప్రదర్శించారని ప్రధానమంత్రిని కొనియాడారు. నరేంద్ర మోదీ సారథ్యంలో దేశం మరింత పురోగమిస్తుందని ఎంపీ వేమిరెడ్డి పేర్కొన్నారు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని హర్ఘర్ తిరంగా హర్ఘర్ స్వచ్ఛత ర్యాలీని జాయింట్ కలెక్టర్ కార్తిక్ ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛ భారతదేశం కోసం తమ వంతు కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
దేశ రక్షణ ఎంత ముఖ్యమో దేశ పరిశుభ్రత కూడా అంతే ముఖ్యమని నెల్లూరు జాయింట్ కలెక్టర్ కార్తీక్ పిలుపునిచ్చారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల పదిహేనవ తేదీ వరకు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా హర్ ఘర్ స్వచ్ఛత కార్యక్రమాలను అధికారులు నిర్వహిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా నగరంలోని వీఆర్సీ మైదానంలో హర్ ఘర్ తిరంగా హర్ ఘర్ స్వచ్ఛత ర్యాలీని జేసీ ప్రారంభించారు. నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో వీఆర్సీ నుంచి గాంధీ బొమ్మ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జేసీ కార్తిక్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ స్వచ్ఛ భారతదేశం కోసం తమ వంతు కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Today we have conducted Har Ghar Tiranga, Har Ghar Swachhata program in Nellore district from V R C school grounds till Gandhi Center Junction. So ఈ పర్టికులర్ ఈవెంట్ అనేది జిల్లా వ్యాప్తంగా కూడా ఆగస్ట్ ఎనిమిది నుంచి ఆగస్ట్ పదిహేను వరకు దేశ రక్షణ ఎంతైతే మనకి ఇంపార్టెంటో, దేశాన్ని మనం పరిశుభ్రంగా కూడా ఉంచుకోవడం అంతే ఇంపార్టెంట్ అనే స్ట్రాంగ్ మెసేజ్ ప్రతి ఒక్కరిలోని ఆ భావం అనేది కలిగించాలనే ఉద్దేశంతో ర్యాలీ ద్వారా, వివిధ కాంపిటీషన్స్ ద్వారా, స్కూల్లో కూడా వివిధ కాంపిటీషన్స్ ద్వారా స్కూల్స్లో అవేర్నెస్ అనేది జనరేట్ చేయాలనే ఉద్దేశంతో ప్రధానంగా ఈరోజు ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది.
ఆకతాయిలకి town D S P Sindhupriya serious warning ఇచ్చారు. అంతా మా ఇష్టం, నిబంధనలు అతిక్రమిస్తామంటే తాట తీస్తామని హెచ్చరించారు. నవాబుపేట పరిధిలో ఆమె పోలీసులతో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు.
జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు నెల్లూరు నగర డీఎస్పీ సింధుప్రియ నగరంలోని పలు ప్రాంతాలలో కార్డన్ సెర్చ్ కార్యక్రమాన్ని చేపట్టారు. నవాబుపేట టూ టౌన్ పరిధిలోని బోడిగాడి తోట, బర్మాషెల్ గుంట, అహ్మద్ నగర్ తదితర ప్రాంతాలలో సీఐ వేణుగోపాల్ రెడ్డి సుమారు వంద మంది పోలీస్ సిబ్బంది ఈ సెర్చ్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు వాహనాలను తనిఖీలు చేసి సరైన పత్రాలు లేని రెండు ఆటోలు, ముప్పై రెండు ద్విచక్ర వాహనాలు పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. అనంతరం ఆయా వాహనదారులకు ప్రత్యేక కౌన్సిలింగ్ నిర్వహించి పలు సూచనలు చేశారు. అనంతరం డీఎస్పీ సింధుప్రియ మీడియాతో మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడిపినా సరైన పత్రాలు లేకున్నా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ముఖ్యంగా రౌడీయిజం, దౌర్జన్యాలకు పాల్పడితే శిక్ష కఠినంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో టూ టౌన్ ఎస్ఐలు, కానిస్టేబుళ్లు, పలువురు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా S P sir Krishnakanth sir instructions మేరకు, అట్లనే అడిషనల్ ఎస్పీ మేడం గైడెన్స్లో ఈరోజు ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ ఇక్కడ పర్టికులర్గా నవాబ్పేట ఏరియాలోని బోడిగాడి తోట ఏరియాలో కండక్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో ఈ ప్రాసెస్లో భాగంగా ఒక ముప్పై రెండు టూ వీలర్స్, అట్లనే రెండు ఆటోస్ సీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేకుండా ఇక్కడ ఉంటున్నారు అనే దానిపైన వాళ్ళని కూడా అడిగి, వాళ్ళు ఎందుకు వచ్చారు ఇక్కడికి, ఏ ఏరియా నుంచి వచ్చారు, ఏం పని మీద వచ్చారు అనే ఇన్ఫర్మేషన్ కూడా తీసుకొని గ్యాదర్ చేసి, అలానే అనుమానాస్పదంగా ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళని ఇప్పుడు నెక్స్ట్ వెరిఫై చేయడం జరుగుతుంది. అట్ the same time ఈ పర్టికులర్గా నెల్లూరు ప్రజలందరికీ చెప్పేది ఏంటి అని అంటే, ఏ ఏరియాలో అయినా ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఎప్పుడైనా నిర్వహిస్తాము సర్ప్రైజ్గా. సో ఎవరైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ పాల్పడుతున్నారో, లేకపోతే ఇప్పుడు మనం చూస్తే చాలా బండ్లకి నంబర్ ప్లేట్ ఏదైనా ఒకవైపు ఉండడము, లేకపోతే అసలే లేకపోవడము, అడిగితే యాక్సిడెంట్ జరిగిందనో రీసెంట్గా, లేకపోతే ఇంకేదో రీజన్ చెప్తున్నారు. అట్లా కాదు, ఇన్ కేస్ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా నెక్స్ట్ డేనే బండి అంతా ఎలా రిపేర్ అవుతుందో సేమ్ అట్లనే నంబర్ ప్లేట్ కూడా రావాలి.
వింజమూరు మండలం హెచ్పీ పెట్రోల్ బంకు సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డుపై ఆగి ఉన్న టిప్పర్ని మరో టిప్పర్ ఢీకొట్టింది. దీంతో రెండు టిప్పర్లు స్వల్పంగా దెబ్బతిన్నాయి.
రహదారిపై ఆగి ఉన్న టిప్పర్ని మరో టిప్పర్ ఢీకొట్టిన సంఘటన నెల్లూరు జిల్లా వింజమూరు మండలం హెచ్పీ పెట్రోల్ బంకు సమీపంలో చోటు చేసుకుంది. స్థానికులు పోలీసుల వివరాల మేరకు ఇసుక లోడుతో వస్తున్న టిప్పర్ అదుపు తప్పి ఆగి ఉన్న మరో టిప్పర్ను ఢీకొట్టింది. దీంతో టిప్పర్ పక్కనే ఉన్న మెకానిక్ షాపులోకి దూసుకెళ్లింది. ఆ సమయంలో షాపులో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదంలో రెండు టిప్పర్లు స్వల్పంగా దెబ్బతిన్నాయి. డ్రైవర్లకు కూడా ఎటువంటి ప్రమాదం జరగలేదు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
స్మార్ట్ మీటర్లు బిగించే నిర్ణయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే వెనక్కి తీసుకోవాలని ఏఐటీయూసీ డిమాండ్ చేసింది. లేని పక్షంలో తమ నిరసనను తీవ్రతరం చేస్తామని నాయకులు హెచ్చరించారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట సబ్స్టేషన్ ఎదుట All India Trade Union Congress ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. గత ప్రభుత్వ హయాంలో స్మార్ట్ మీటర్లు వద్దని, వచ్చిన అధికారులను నిలదీయండని, స్మార్ట్ మీటర్లను పగలగొట్టనని చెప్పిన వీళ్లే ఇప్పుడు అదే స్మార్ట్ మీటర్లను పెట్టమనడం సిగ్గుచేటన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదాయానికి అమ్ముడుపోయాయని, అదాని స్మార్ట్ మీటర్లను బిగించే నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో తమ నిరసన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి Sudhakar Reddy, A I T U C general secretary Nagendra, Ramanaiah తదితరులు పాల్గొన్నారు.
చేయాలి అదాని స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. పేదల నడ్డి విరిచి అదాని స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. పేదల నడ్డి విరిచి అదాని స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. పేదల నడ్డి విరిచి అదాని స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
తమ ప్లాట్లనే ఆక్రమించి తనపై, మా బంధువులపైన స్థానిక కార్పొరేటర్ దౌర్జన్యానికి పాల్పడుతున్నాడని బాధితుడు మద్దెర సుధాకర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు వెంటనే స్పందించి తనకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
నెల్లూరు రూరల్ పరిధిలోని పదిహేడవ డివిజన్ గుండ్లపాలెం పంచాయతీ పరిధిలోని షిరిడీ సాయి లేఅవుట్లో తమకున్న రెండు ప్లాట్లతో పాటు మరికొందరి ప్లాట్లను ఆక్రమించి వాటిని పొలంగా మార్చి స్థానిక వైసీపీ కార్పొరేటర్ తమపై దౌర్జన్యం చేస్తున్నాడని బాధితుడు మద్దెల సుధాకర్ ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక షిరిడీ లేఅవుట్లో వారు మీడియాతో మాట్లాడుతూ తమకు survey number one bar one, one bar two, two bar సిక్స్లో ముప్పై మూడు అంకణాల చొప్పున రెండు ప్లాట్లు ఉన్నాయని గత పదిహేడు ఏళ్ల నుంచి తమ అనుభవంలో ఉన్నాయన్నారు. స్థానిక వైసీపీ కార్పొరేటర్ పేనేటి సుధాకర్ గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ రెండు ప్లాట్లను ఆక్రమించి పొలంగా మార్చి రికార్డుల్లో కూడా తన పేరు నిబంధనలకు విరుద్ధంగా నమోదు చేయించుకున్నాడన్నారు. తమ ప్లాట్లు ఆక్రమణకు గురయ్యాయని గుర్తించి ఇదేమని ప్రశ్నిస్తే తమపై సుధాకర్ దౌర్జన్యం చేసి దిక్కున్న చోట చెప్పుకోమని బెదిరించారన్నారు. అధికార పక్షంలో సుధాకర్ ఉండటంతో తాము ఏమీ చేయలేకపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. మూడు రోజుల క్రితం తమ బంధువులు వెళితే అతనిపై దాడి చేశారన్నారు. ఉన్నత అధికారులు తక్షణమే స్పందించి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కుసుమాకర్ రెడ్డి పాల్గొన్నారు.
షిర్డీ సాయిబాబా సెకండ్ లేఅవుట్ రెండు రెండు నూట నలభై మూడు నూట నలభై నాలుగు ప్లాట్లు ఉన్నాయి. రెండు వేల ఎనిమిది నుంచి నా ఆధీనంలో ఉన్నాయి. ఇది స్థానిక కార్పొరేటర్ ప్రజెంట్ సుధాకర్ ప్రజెంట్ ఆక్రమించేసి మూడు సంవత్సరాల నుంచి ఆక్రమించి కాంపౌండ్ వాళ్ళు వేసేస్తున్నాడు. ఆ కాంపౌండ్ వాళ్ళు తీసేసిపోతామంటే మా వాడు పోతే మొన్న దౌర్జన్యం చేశాడు. అందుకోసం ఇప్పుడు నా నాకు ఆ లేఅవుట్ ప్లాట్లలో నాకు సరిగ్గా న్యాయం చేసి ఇప్పించాల్సింది కోరుతున్నాను.
సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి దత్తత తీసుకున్న గిరిజన కాలనీలో పక్కా గృహాలు నిర్మించేందుకు స్థానిక సర్పంచ్ కావలి విజయ్ కుమార్ ముందుకు వచ్చారు. పీ ఫోర్ విధానంలో నిర్మించనున్న ఇరవై రెండు నివాసాలకు నేడు టీడీపీ నాయకులు శంకుస్థాపన చేశారు.
గిరిజనులు అంటే సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ప్రత్యేక అభిమానమని టీడీపీ మండల అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్ అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న చిన్న సంఘం గిరిజన కాలనీలో ఇరవై రెండు నివాసాలకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. స్థానిక గ్రామ సర్పంచ్ కావలి విజయ్ కుమార్, పుట్టపు శోభన్ స్థానిక గిరిజనులతో కలిసి మల్లికార్జున యాదవ్ ఇళ్లకు శంకుస్థాపన చేశారు. అనంతరం స్థానిక టీడీపీ నాయకులు నీలంను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చాలీ చాలని నగదు కాలనీ ఇళ్లకు ఇవ్వడంతో గిరిజనులు ఇబ్బందులు పడ్డారని చెప్పారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి సహకారంతో పీ ఫోర్ విధానంలో ఇల్లు నిర్మిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అక్కయ్య గారి ఏడుకొండలు, పట్టపు రమేష్, శంకర్ రాజు, వావిలి జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
మా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి సహకారంతో పైనాపురం సర్పంచి ఆధ్వర్యంలో, పైనాపురం మా గ్రామ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు గిరిజనులకు ఇరవై రెండు మంది గిరిజనులకు ఈరోజు ఇళ్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. గతంలో జగన్ ప్రభుత్వంలో లక్ష ఎనభై వేలు ఇచ్చి వాళ్ళని తూతు మంత్రంగా ఇచ్చి నామకావస్థ ఇల్లు ఇచ్చారు. ఆ ఇల్లుకు కట్టుకోలేకపోయిన పరిస్థితి. ఈ ఒక్క ఇల్లు పూర్తిగా లేదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అదనంగా అమౌంట్ గిరిజనులకు డెబ్బై వేలు ఎక్స్ట్రా శాంక్షన్ చేసి ఈరోజు మా పీ ఫోర్ విధానంలో మా నాయకులు మా చంద్రమోహన్ గారిని ఆదేశంగా తీసుకుని ఆయన ఆయన ఈరోజు గిరిజనుల కోసం ఆయన తాపత్రయపడుతున్న విధానం చూసి ఆయన కోసం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పీ ఫోర్ విధానంలో గిరిజనుల ఇల్లు శంకుస్థాపన చేసి ఇల్లు నిర్మించడం జరుగుతుంది.
పేద ప్రజల కోసమే నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ ప్రత్యేక వాహనాన్ని ప్రారంభించామని మంత్రి నారాయణ తెలిపారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం మంచిది కాదని ఆయన అన్నారు.
నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ ప్రత్యేక వాహనాన్ని నారాయణ హాస్పిటల్ వాళ్ళు రూపొందించారని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు జెండా వీధిలో ఉన్న షాదీ మంజిల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం మంచిది కాదన్నారు. నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ వాహనంలో X-ray, E C G, scanning, lab, pharmacy వంటి అన్ని సౌకర్యాలు ఉంటాయని మంత్రి తెలిపారు. పేద ప్రజల వద్దకే ఆరోగ్యం వెళ్లాలనే సదుద్దేశంతో నారాయణ మెడికల్ కళాశాల ఆధ్వర్యంలో నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ రూపొందించారని రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ అన్నారు. నారాయణ హాస్పిటల్ వారు అనేక ప్రజోపయోగ ఆరోగ్య పథకాలను అమలు చేస్తున్నారని అన్నారు. నారాయణ మంత్రిగా ఉండడం నెల్లూరు ప్రజల అదృష్టమన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ డాక్టర్లు, వైద్య సిబ్బంది మాట్లాడారు.
నారాయణ హెల్త్ ఆన్ వీల్స్ అనే యొక్క కాన్సెప్ట్తో ఒక చక్కటి వెహికల్ తయారు చేయించారు. దాదాపు దాని యొక్క కాస్ట్ ఒక రెండు కోట్ల రూపాయలు అయింది. ప్లస్ దాంట్లో అనేక equipment, x ray x ray unit దాంట్లోనే ఉంది, అల్ట్రాసౌండ్ యూనిట్ దాంట్లోనే ఉంటుంది, ల్యాబ్స్ దాంట్లోనే ఉన్నాయి, ఈసీజీ దాంట్లోనే ఉంటుంది, ఫార్మసీ దాంట్లోనే ఉంటుంది, డాక్టర్లు చూడటానికి కావాల్సిన ఆ యొక్క మిగతా పరికరాలు ఎవ్రీథింగ్ ఏర్పాటు చేస్తూ వెహికలే వెహికలే మీ దగ్గరకు వచ్చేటట్టుగా. అంటే ఈరోజు కొంతమంది హెల్త్ నెగ్లెక్ట్ చేస్తుంటారు. నెగ్లెక్ట్ చేయటం వల్ల ఆ యొక్క జబ్బులు పెద్ద పెద్ద అయిపోయి తర్వాత అనేక ఇబ్బందులు పడుతుంటారు. అందువల్ల ఎర్లీ డిటెక్షన్ బెటర్. ఎర్లీగా ఒక జబ్బు వచ్చిన తర్వాత దానికి సంబంధించి ఎర్లీ డిటెక్షన్ చేస్తే వెంటనే దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే దానివల్ల ఇబ్బంది ఉండదు. అందుకని ఎర్లీ డిటెక్ట్ చేయటానికి వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న సమస్యలు అయితే అక్కడికక్కడే ట్రీట్ చేయటం, పెద్ద సమస్యలు అయితే మళ్ళీ హాస్పిటల్కి పంపించి ట్రీట్ చేసే ప్రోగ్రాంతో ఈరోజు ఈ వెహికల్ని ఇనాగరేషన్ చేశారు.
జనావాసంలోకి చుక్కల దుప్పి వచ్చిన ఘటన వాలిమేడు గ్రామంలో చోటు చేసుకుంది. ఫారెస్ట్ అధికారులు వెంటనే స్పందించి ఘటనా స్థలానికి చేరుకొని చుక్కల దుప్పిని కాపాడి అటవీ ప్రాంతంలో వదిలేశారు.
తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని జనావాసాల్లోకి అకస్మాత్తుగా చుక్కల దుప్పి రావడం జరిగింది. తరచుగా ప్రతి ఏడాది ఎండాకాలంలో చుక్కల దుప్పిలు జనావాసాల్లోకి రావడం సహజం. అయితే మండలంలోని వాలిమేడు గ్రామంలోకి చుక్కల దుప్పి ప్రత్యక్షమవడంతో దానిని కాసేపు కుక్కలు వెంటాడడం జరిగింది. దీనిని గమనించిన స్థానికులు వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. స్పందించిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ రవి తన సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని చుక్కల దుప్పి పరిశీలించారు. దగ్గరలో ఉన్న అటవీ ప్రాంతంలో దుప్పిని వదిలేస్తామని అధికారి రవి తెలిపారు.
స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలని సిపిఐ వామపక్షాల నేతలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. వెంకటగిరిలోని విద్యుత్ ఏడీ కార్యాలయం ఎదుట వారు నిరసన చేపట్టారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ పెంపు సెట్లకు స్మార్ట్ మీటర్లను బిగించి రైతులను నడ్డి విరిచే కార్యక్రమం చేపట్టిందని వెంకటగిరి నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి బాలకృష్ణ అన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి విద్యుత్ ఏడీ కార్యాలయం ఎదుట సిపిఐ వామపక్షాలు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బాలకృష్ణయ్య మాట్లాడుతూ గత ఎన్నికల ముందు స్మార్ట్ మీటర్లు బిగిస్తే కూటమి ప్రభుత్వాలు అన్నీ కూడా ఆ మీటర్లు పగలగొట్టమని తెలిపాయని అన్నారు. ఈ విధానం వల్ల వినియోగదారులకు మరింత భారం పెరిగే అవకాశం ఉందని వెంటనే ప్రీపెయిడ్ మీటర్లు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం విద్యుత్ శాఖ ఏడీకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకుడు ఎస్వి నరసింహులు, కల్లూరు జాను, శివ, పలువురు నాయకులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు వెంటనే వెనక్కి తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం బిల్లును వెనక్కి తీసుకోవాలి బిల్లును బిల్లును వెనక్కి తీసుకోవాలి రద్దు చేయాలి వ్యవసాయ పంపు సెట్లకు స్మార్ట్ మీటర్లు
రద్దు చేయాలి, వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి. దళారి వ్యవస్థను దూరపరచాలి. దళారి వ్యవస్థ నశించాలి. దళారి వ్యవస్థ దళారి వ్యవస్థ దళారి వ్యవస్థ.
నశించాలి, నశించాలి, నశించాలి.
సోదరులారా, ఈ రోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో వెంకటగిరిలో ఏడీ ఆఫీస్ దగ్గర సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో జగన్ ప్రభుత్వం గారు ప్రభుత్వం వ్యవసాయ పంపు సెట్లకి స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తామంటే దేశవ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తే దాన్ని ఇప్పుడు పరిపాలన చేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆ మీటర్లను పగలగొట్టండి, వాళ్ళు ఆందోళన చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఆ అదే చెప్పిన మాట వెనక్కి తీసుకొని కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కై ఈరోజు వ్యవసాయానికి మీటర్లు పెట్టి వాళ్ళ గొంతుకోసేసరికి కేంద్ర ప్రభుత్వం అనువాస్తుంది. దీనికి మేము సిపిఐగా వ్యతిరేకిస్తున్నాం ఈరోజు. ఎందుకంటే వ్యవసాయానికి కరెంటు వచ్చినప్పుడు మీటర్లు పెడితే అసలు రాబోయే రోజుల్లో అసలు కనీసం తిండి గింజలు కూడా పండించే పరిస్థితి లేదు. రైతులు కూడా అంతా కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు రైతే రాజుని చెప్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అది ఈరోజు వ్యవసాయం లేకపోతే ఈరోజు కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, తిండి గింజలు కావచ్చు, ఈరోజు అన్నీ కూడా తింటున్నారంటే రైతు లేకపోతే ఈరోజు మనందరం కూడా ఆహారం కొత్త వచ్చే ఏర్పాటు ఉంది. దీనికి వెంటనే ఈ ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన వెనక తీసుకొని స్మార్ట్ మీటర్ల బిల్లును రద్దు చేయాలని చెప్పేసి సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని చెప్పేసి పిలుపు మేరకు మనం ఇక్కడ గుమికూడాము. ఈ స్మార్ట్ మీటర్ల వలన ప్రతి ఒక్కరికి మూడు రెట్లు ఈ బిల్లు ఎక్స్ట్రా పడుతుంది. కాబట్టి ఇప్పుడే వచ్చే బిల్లుల్నే కట్టలేక సతమతం అవుతా ఉంటే ఈ మూడు రెట్ల బిల్లును ఎలా కట్టగలము? ఇది వ్యవసాయదారులకైతేనేమి, వినియోగదారులకైతేనేమి చాలా భారము. కాబట్టి వెంటనే ఈ గవర్నమెంట్ స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని రద్దు చేసుకొని ప్రజలకి న్యాయం చేస్తాదని చెప్పేసి ఈ సమావేశానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నెల్లూరు ఏసీ కూరగాయల మార్కెట్ ని కమిషనర్ నందన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. వ్యాపారస్తులు ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే జరిమానా విధిస్తామని ఆయన హెచ్చరించారు.
నెల్లూరు మద్రాసు బస్టాండు ఏసీ కూరగాయల మార్కెట్ వద్ద వ్యాపారస్తులు రోడ్డు మీదనే వ్యాపారాలు చేసుకుంటూ ఎక్కడి చెత్త అక్కడ వేస్తుండటంతో నెల్లూరు నగరపాలక సంస్థ commissioner Nandan, health officer doctor కనకాద్రితో కలిసి కూరగాయల మార్కెట్ పరిసర ప్రాంతాలలో పర్యటించారు. రోడ్డుకు ఇరువైపులా అడ్డదిడ్డంగా వ్యాపారాలు నిర్వహించే నిర్వాహకులను అక్కడి నుండి పక్కకు జరపాలని, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకూడదని హెచ్చరించారు. ప్రతిరోజు ఈ ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచాలని, అవసరమైతే వ్యాపారస్తులకు జరిమానా విధించాలని పారిశుద్ధ్య అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో శానిటరీ సూపర్వైజర్ ఆశీర్వాదం పలువురు పాల్గొన్నారు.
ప్రజలు ఏ సమస్యకైనా తన వద్దకు రావచ్చని కందుకూరు నూతన సబ్ కలెక్టర్ దామెర హిమవంశి తెలిపారు. కందుకూరు నూతన సబ్ కలెక్టర్గా ఆయన బాధ్యతలు స్వీకరించారు.
సబ్ కలెక్టర్గా కందుకూరుకు రావడం సంతోషంగా ఉందని దామెర హిమవంశి అన్నారు. కందుకూరు సబ్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఐఏఎస్ బ్యాచ్లో సెలెక్ట్ అయ్యానని, చిత్తూరులో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత కందుకూరులో నా మొదటి పోస్టింగ్ అని ఆయన తెలిపారు. ప్రజలకు ప్రతినిత్యం అందుబాటులో ఉంటానని, ఏ సమస్య ఉన్నా నేరుగా నా దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు. ప్రభుత్వ అధికారులు ప్రజా సమస్యలపై దృష్టి పెట్టి పనిచేయాలని, లేని పక్షంలో చర్యలు తీసుకుంటారని అధికారులకు సూచించారు.
నా పేరు హిమవంశి. నేను two thousand twenty three batch I A S ఆఫీసర్ని. నేను ఇప్పుడు చిత్తూరులో ట్రైనింగ్ చేసుకొని వచ్చాను. అది మసూరిలో కూడా ఫేజ్ టూ అయిపోయింది. ఇది కందుకూరు నా first posting. So first posting Kandukur రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నేను మార్నింగ్ వెళ్ళాను, చూశాను, అధికారులతో మాట్లాడాను. ఇప్పుడు కొన్ని అప్లికేషన్స్ వచ్చాయి, గ్రీవెన్సెస్ ప్రజలతో కూడా మాట్లాడాను. సో ఇంతవరకు ఉన్న మేడం కూడా చాలా మేడం గురించి చాలా మంచి ఒపీనియన్ ఉంది ప్రజల్లో. సో నేను అదే మెయింటైన్ చేస్తూ ఇంకా కుదిరితే ఏమైనా బెటర్గా చేయాలనే ఉద్దేశంతో ఉన్నాను. సో మీ అందరూ లైక్ ప్రజలు, ప్రజాప్రతినిధులు, మీడియా అందరి సహకారం ఉంటుందని ఆశిస్తున్నాను. ఇదే ఉద్దేశంతో అంటే అసలు ఏం జరుగుతుంది, మన దగ్గర ప్రాసెసెస్ ఏంటి అవన్నీ తెలుసుకొని అందులో మనం ఏ విధంగా ఇంప్రూవ్ చేయొచ్చు, మనం త్వరితగతిన అందరికీ ఎలా రిజాల్వ్ చేయొచ్చు, క్విక్ రెజల్యూషన్ ఉండాలి, కరెక్ట్ రెజల్యూషన్ ఉండాలి. సో దాని గురించి ఐడెంటిఫై చేస్తున్నాము. సో ప్రజలకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏదైనా ఆందోళనలు ఉన్నా వాళ్ళు ఎప్పుడైనా సబ్ కలెక్టర్ ఆఫీస్కి నాకు వచ్చి వాళ్ళ ఇబ్బందులు తెలుపుకోవచ్చు. ముందు మన తహసీల్దార్లు, ఆఫీసర్లు కూడా అందరూ మీకు అందుబాటులో ఉంటారు. మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీరు వచ్చి నాకు సంప్రదించవచ్చు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నగరంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలను సందర్శించిన మంత్రి నారాయణ రెండు వేల ఇరవై ఆరు జూన్ పన్నెండు నాటికి పదమూడు ఉన్నత పాఠశాలలను అద్భుతంగా తీర్చిదిద్దడమే లక్ష్యమని వ్యాఖ్య. ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీని మర్యాదపూర్వకంగా కలిసిన ఎంపీ వేమిరెడ్డి మోడీ సారథ్యంలో దేశం మరింత పురోగమిస్తుందని ప్రశంస. హర్ఘర్ తిరంగా హర్ఘర్ స్వచ్ఛత ర్యాలీని ప్రారంభించిన జేసీ కార్తీక్ ప్రతి ఒక్కరూ స్వచ్ఛ భారతదేశం కోసం కృషి చేయాలని పిలుపు. ఆకతాయిలకు టౌన్ డీఎస్పీ సింధుప్రియ హెచ్చరిక. అంతా మా ఇష్టం, నిబంధనలు అతిక్రమిస్తామంటే తాట తీస్తామని వార్నింగ్. ఏసీ కూరగాయల మార్కెట్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన కమిషనర్ వ్యాపారస్తులు నిబంధనలు అతిక్రమిస్తే జరిమానాలేనని హెచ్చరిక. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.